టీడీపీ కార్యకర్తలుకి ఒక్కటే చెప్తా ఉన్నా, ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ టీడీపీ కార్యకర్తలు ఎన్నో కష్టాలు పడ్డారు. మన టీడీపీ కార్యకర్తలు ఎవరు డబ్బులు అడగరు, వాళ్ళకి గౌరవం ఒకటి ఉంటే చాలు, వాళ్ళు ఎంతవరకైనా వెళ్తారు. 30 సంవత్సరాలు ఇక్కడ టీడీపీ పార్టీ గెలవకపోయినా కూడా ఈ రోజు కూడా ఇంతమంది మొన్న 2024లో ఎలక్షన్స్లో అభ్యర్థి కోసం ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు మేమే సొంత ఎమ్మెల్యేగా పెడుతున్నామనే ఆలోచనతో ఎంతో శ్రమపడి వాళ్ళ సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి పార్టీ కోసం పనిచేయడం జరిగింది. కానీ మన దురదృష్టవశాత్తు ఆయన గెలవలేకపోయినారు. మనందరం గ్రహించుకోవాలా, ఇన్నిసార్లు వాళ్ళకు అవకాశం ఇచ్చినా కూడా వాళ్ళు ఏం చేయలేదు. నెక్స్ట్ రేపు 2029 ఎలక్షన్లో మనం చరిత్రని తిరగరాసి ఈ 30 సంవత్సరాల్లో ఇప్పుడు వరకు జరగనట్లుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్క సైనికుడుగా నా తోడుగా ఉండి రేపు 2029 ఎలక్షన్లలో జరిగే ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపించి అసెంబ్లీకి పంపించి మనం చంద్రబాబు నాయుడు గారి దగ్గర తల ఎత్తుకొని నిలబడే విధంగా చేస్తామని చెప్పి కూడా, చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటున్నా.